Mugil చనిపోయిన రాత్రి సూర్య ఇల్లు ఖాళీ చేశాడు. వాడు ఖాళీ చేయడానికి మీకు 1000 కారణాలు చెప్పుండొచ్చు, కానీ నిజమైన కారణం వాడికి మాత్రమే తెలుసు. అది ఏంటని మాకు తెలియాలి. తెలిసేలా చేస్తా. శంకర్ వీళ్ళని లోపలికి తీసుకువెళ్ళి సూర్య గురించి అన్ని డీటెయిల్స్ రాసి తీసుకోండి.
సార్. Okay sir. Rama, నువ్వు రావయ్యా.
సర్ లోపలికి వెళ్ళిన తర్వాత చేయి చేసుకోరు కదా?
సార్, డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాను సార్, కానీ సూర్య ఫోటో మాత్రం లేదంటున్నారు.
ఓకే, వెళ్దాం పద.
Okay sir. Good morning sir.